ఇజ్రాయెల్పై గతంలో ఎప్పుడూ లేని విధంగా భారీ ఎత్తున దాడికి దిగింది ఇరాన్. మిసైళ్ల వర్షాన్ని కురిపించింది. లెబనాన్లో హెజ్బుల్లా అధినేత హసన్ నస్రుల్లా హత్యకు ప్రతీకారంగా ఈ దాడులకు తెరతీసింది. ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. రాజధాని టెల్ అవీవ్ సహా జెరూసలేంలోని అనేక ప్రాంతాలపై అత్యాధునిక క్షిపణులను సంధించింది. ఈ దాడిని Israel ధృవీకరించింది. తమ దేశ భూభాగంపై పలుచోట్ల సైరన్ మోతలు వినిపించినట్లు Israel డిఫెన్స్ ఫోర్సెస్ తెలిపింది. సైనిక శిబిరాలు, ఎయిర్ బేస్ క్యాంపులు, జనావాసాలను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు సాగాయని వెల్లడించింది. ఇరాన్ అతిపెద్ద తప్పు చేసిందని, దీనికి తగిన మూల్యాన్ని చెల్లించుకోక తప్పదని హెచ్చరించింది Israel. ఈ దాడులకు Iran operation true promise 2 అని పేరు పెట్టింది. ఇరాన్ క్షిపణి దాడుల్లో Israel గూఢచర్య సంస్థ మొసాద్ ప్రధాన కార్యాలయం తీవ్రంగా దెబ్బతింది. కీలకమైన F-35 fighter jets air base సైతం ధ్వంసమైందని ఇరాన్ వెల్లడించింది. తాము ప్రయోగించిన క్షిపణులు Israel రాజధాని టెల్ అవీవ్కు దక్షిణ దిశగా ఉన్న టెల్ నాఫ్లో మొసాద్ ప్రధాన కార్యాలయాన్ని తాకినట్లు తెలిపింది. అలాగే బీర్షెబా సిటీ సమీపంలో ఉండే నేవాటీమ్ ఎయిర్ బేస్ సైతం తీవ్రంగా దెబ్బతిన్నట్లు తెలిపింది. F-35 fighter jets కు అదే ప్రధాన కేంద్రం. తాజా దాడుల్లో ఈ ఎయిర్ బేస్ కూడా ధ్వంసమైనట్లు Iran army chief of general staff Mohammad Bagheri తెలిపారు. దీనితో పాటు నెటరిమ్ మిలిటరీ ఫెసిలిటీని ధ్వంసం చేసినట్లు చెప్పారు. జూలై 31వ తేదీన తమ దేశంలో హమాస్ అధినేత Ismail Haniyeh, Islamic Revolutionary Guards Corps commander Abbas Nilforoushan దారుణ హత్యకు నిరసనగానే ఈ దాడులు చేపట్టినట్లు బఘేరి స్పష్టం చేశారు. ఈ దాడుల కోసం అత్యంత శక్తివంతమైన Hypersonic Missile ఫతా 2ను ఇరాన్ వినియోగించడం ఉలిక్కి పడేలా చేసింది. ఇజ్రాయెల్కు అత్యంత అధునాతన మిసైల్ డిఫెన్స్ వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా ఈ హైపర్సోనిక్ను నిలువరించలేకపోయింది. Mossad F-35 jet fighters air base దెబ్బతినడానికి ఈ మిసైలే కారణమని అంచనాలు ఉన్నాయి. గతేడాది జూన్లో ఫతా 1, నవంబర్లో ఫతా 2 మిసైల్ను అభివృద్ధి చేసింది ఇరాన్. దీని రేంజ్ 1400 కిలోమీటర్లు. అంటే అంత దూరంలో ఉన్న లక్ష్యాన్ని సైతం ఛేదించే శక్తి సామర్థ్యాలు దీనికి ఉన్నాయి. ఈ ఏడాది మార్చిలో తొలిసారిగా ఈ హైపర్సోనిక్ మిసైల్ను పరీక్షించింది. గంటకు 16,052 నుంచి 18,522 కిలోమీటర్ల వేగంతో ఇది ప్రయాణించింది. ఇప్పుడు కూడా అదే వేగంతో ఇజ్రాయెల్లో గల తన టార్గెట్ను ఛేదించినట్లు ఇరాన్ పేర్కొంది.